Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం 46వ అధ్యాయం 4వ వచనం. ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకొను వాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్నెత్తుకొను వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొను వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, మరి ఈరోజు వాక్య భాగాన్ని ఎంతో ఒత్తిడికరమైన పరిస్థితుల మధ్యలో, like what is next, what I have to do, ఏమీ అర్థం కాకుండా 26లో మరి ఎంటర్ అయిన దగ్గర నుంచి మీ బుర్ర చాలా టెన్షన్, చాలా ఒత్తిడి గుండా వెళ్తా ఉండి, ఏంటి, ఏం జరుగుతుంది, ఏం చేయాలి అన్న ఆలోచనల గుండా వెళ్తూ ఉన్నారేమో. మరి విపరీతమైన ఒత్తిడికి గురవుతున్నారేమో. అది మనుషుల నోటి మాటలను బట్టి కావచ్చు, మీరు వెళ్తున్న పరిస్థితులను బట్టి కావచ్చు, whatever your situations might be, చాలా స్ట్రెస్ గుండా, ఓవర్ స్ట్రెస్ గుండా వెళ్తూ స్ట్రగుల్ అవుతూ ఉన్నారేమో. మరి ఈరోజు వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఆయన చెప్తున్నారు, హలో, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే. నువ్వు ముసల్దాని అయిపోయినా సరే, ఇప్పుడు మనం ఇంకా యంగ్ ఉన్నాం, చాలా స్ట్రెస్ గుండా వెళ్తున్నాం. ఆయన అంటున్నారు, ముదిమి వచ్చే వరకు కూడా నేను నిన్ను ఎత్తుకుంటాను, వెంట్రుకలు నెరే వరకు నేను ఎత్తుకుంటాను, నీ తల వెంట్రుకలన్నీ నెరిసేంత వరకు, అంత ఓల్డ్ అయిపోయినా కూడా, అంత ముసలితనం వచ్చేసినా కూడా నేను నిన్ను ఎత్తుకుంటాను. నేనే నిన్ను చేశాను, నేను చంకని పెట్టుకుంటాను, నిన్ను ఎత్తుకొనుచు నిన్ను రక్షించువాడను నేనే అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నేను నిన్ను ఎత్తుకుంటాను. మనకి నార్మల్గా చూస్తే మరి వృద్ధుల్ని అంతగా ఎవరు ఫోకస్ చేయం, సరిగ్గా పట్టించుకోం. మరి దేవుడు అంటా ఉన్నాడు, ఇప్పటి నుంచి మన ముసలి వాళ్ళం అయ్యేంత వరకు, ఇప్పటి నుంచి మన తల వెంట్రుకలు నెరయ్యే వరకు ఆయన అంటున్నాడు, ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి క్షణం నేను నిన్ను రక్షిస్తాను, నేను నిన్ను చంకని పెట్టుకుంటాను, నేను నిన్ను ఎత్తుకుంటాను అని ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు. మనం మారిపోతాం కానీ మన తండ్రి యొక్క ప్రేమ మారదు. His love, Jesus love never fails. ఆయన ప్రేమలో మార్పు అనేది లేదు. యెహోవానైన నేను మార్పు లేని వాడని అన్నాడు. మన భక్తిలో ఆయన ప్రేమలో మార్పు లేదు. He loves the same.
మనం ఆయనకి దూరమైన రోజులు, మనం దేవునితో సమయాన్ని గడపని రోజులు, మనం క్వైట్ టైంని మిస్ చేసిన రోజులు, మరి ప్రార్థన లేకుండానే దినాన్ని ఆరంభించి దినాన్ని క్లోజ్ చేసిన రోజులు, వాక్యాన్ని చదవకుండానే దినాన్ని ఆరంభించి దినాన్ని క్లోజ్ చేసిన రోజులు, there are so many in our life. But still ఆయన అంటున్నారు, నిన్ను ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుంటా. అమ్మా, ఈరోజు ఎవ్వరు పట్టించుకోవట్లేదని అనుకుంటూ దిగులు పడుతూ నాకెవ్వరు లేరనుకుంటూ చాలా స్ట్రగుల్ అవుతా ఉన్నావేమో. ఈరోజు వాక్య భాగం ద్వారా దేవుడు మనతో చెప్తా ఉన్నాడు, నేను నిన్ను వదిలిపెట్టను, నేను నిన్ను విడిచిపెట్టను. ఆయన అన్నారు, అయ్యా నాకు ముందు నాయకుడిగా ఉండి నన్ను నడిపించిన, ఇశ్రాయేలీలను నడిపించిన నాయకుడు అనుకోకుండా చనిపోయాడు, he passed away, అలాంటి నాయకుడు లేడు అని తన ధైర్యాన్ని కోల్పోయి కృంగిపోతూ, ఇప్పుడు ఎలాగా మా ప్రయాణం సగంలో ఆగిపోయిందే, మేము ఎట్లాగయ్యా ముందుకెళ్ళేది, ఎలాగయ్యా మాకు తెలిసేది, మేము ఎలాగయ్యా వెళ్ళాలి అని స్ట్రగుల్ అయిపోతూ విపరీతమైన ఒత్తిడి, విపరీతమైన టెన్షన్ గుండా మా ముందు మా భవిష్యత్ ఏంటి, మా ముందు మాకు మార్గం ఏంటి, మా ముందు మాకు నాయకుడు లేడు అని స్ట్రగుల్ అయిపోతా ఉన్నా యెహోషువతో దేవుడు చెప్పాడు, I will not leave you, I will not forsake you. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నేను నీకు తోడేనా. మోషేకు తోడేనట్టు నేను నీకు కూడా తోడే ఉంటా. మోషేని వాడుకున్నట్టు నిన్ను వాడుకుంటా, మోషేని నిలబెట్టుకున్నట్టు నిన్ను కూడా నిలబెట్టుకుంటా అని దేవుడు వాగ్దానపూర్వకంగా యెహోషువ నడిపించినట్లు ఈరోజు నీ భవిష్యత్తును గూర్చిన అన్సర్టైనిటీతో, మరి ఒక నిశ్చయత లేక ఎంతో దిగులు పడుతూ ఈరోజు వాక్య భాగం వింటే ప్రభు అంటున్నాడు, నేను నిన్ను ఎత్తుకుంటా, నేను నిన్ను చంకను పెట్టుకుంటా, నేను నిన్ను రక్షిస్తా, ముదిమి వచ్చే వరకు, టిల్ you die నేను నిన్ను ప్రేమిస్తా, నేను నీకు తోడుగా ఉంటాను. ప్రభు మనతో మాట్లాడుతుండగా ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో మనం పొందుకుందాం గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you and have a blessed day.